Welcome to N R news. Kota మండలం గూడలి గ్రామంలో నివసించే ప్రభాకర్ దంపతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. విజయవాడలో ఉద్యోగం చేస్తూ కష్టపడి డబ్బులు సేకరించి కట్టుకున్న ఇంటికి దారి లేకుండా చేస్తున్నారు అని ఆవేదన వ్యక్తం చేశారు. ఊరంతా కలిసి కొంతమంది ప్రముఖులు దారిని అడ్డుకొని రాళ్లు, చెత్త చెదారం రాళ్లు వేసి ఇబ్బంది పెట్టుతున్నారని, ఎవరైనా ఈ దారిలో వెళ్లే హక్కు లేదని, దీన్ని అడ్డుకుంటే చంపేస్తామని వేధిస్తున్నారు. సర్వే నెంబర్ నూట డెబ్బై నాలుగులో మూడెకరాల డెబ్బై సెంట్ల భూమి గ్రామ కంఠంలో ఉంది అని ప్రభాకర్ ఆక్రోశం వ్యక్తం చేశారు.
రాళ్ళు తీయలేము మేము.
ఎంతసేపు మీరు పెరికేదా నా మాట.
నిలవనే తగలబడిపోయి చచ్చిపోతాం. మా స్థలం ఇది. అంతే, మేము అంతే, మా స్థలం ఇది. సరే, ఎట్ చేస్తా చేయండి, మీరు ఎట్ చేస్తా చేయండి, మేము చచ్చిపోయేదే. ఒప్పుకో.
ఆరూరు ప్రభాకరు, నా భార్య, నా పిల్లలు. మా నాన్నకి సరిగ్గా కళ్ళు కనబడే సైట్ ఉంది మా నాన్నకి. నా బిడ్డకి పదకొండు సంవత్సరాల నుంచి ఆటిజం ఉందండి. పదకొండు సంవత్సరాల నుంచి ఆటిజం ఉంది, శ్వాసకోశ వ్యాధులు ఉన్నాయి. మా ఇంటి ఎదురు దెబ్బలు పోస్తాను, దెబ్బలు ఎత్తామని గొడవ. ఇంటిల్లి పాది మా మీద దాడి చేస్తారు అందరూ. పది మంది పదిహేను మంది వచ్చి దాడి చేస్తారు, కర్రలతో కత్తులతో దాడి చేస్తారు. వాళ్ళ ఇంటి పేరేంటి? ఆములూరు కోటయ్య, ఆములూరు సుజాతమ్మ, ఆములూరు శ్రీనివాసు, ఆములూరు సుమతి, ఆములూరు జనమ్మ, ఆములూరు బాలాజీ, ఆములూరు చెంచయ్య, ఆములూరు మంగమ్మ. వెంకటకృష్ణారెడ్డి దగ్గర నన్ను చేయిస్తున్నాను. ఇదంతా ఈ ఊరు పెద్ద మనిషిగా ఉండి ఓట్లు కావాలి, నాకు జనాలు బలగం కావాలంటే న్యాయం చేయకపోయినా పర్లేదు, కానీ వాళ్ళకు ఓట్లు కావాలి, వాళ్ళకి జనాలు బలగం కావాలి. మేము ఓట్లు వేసినా మేము వేయాలని, మేము ప్రజాస్వామ్యంలో మేము ఓట్లు వేయలేదా? వాళ్ళు ఒక్కరే ఓట్లు వేసారా? మేము వేయలేదా ఓట్లు? నా భార్య నేను వేయలేదా? నా భార్య నేను వేసాం, నా తండ్రి వేసాడు, మా నా వాళ్ళంతా ఓట్లు వేసి ఉంటారు కదా. వాళ్ళకి ఓట్లు కావాలా, వాళ్ళు రౌడీయిజం కావాలా? మేము ఏ ప్రమాదం నా బిడ్డకి నా భార్యకి, నేను ఒక ఊర్లో ఉన్నాను, నేను ఎక్కడో విజయవాడలో జాబ్ చేస్తాను, అదే హోటల్లో జాబ్ చేస్తాను నేను. అయితే నా బిడ్డ నా భార్య ఎక్కువ ఉంటారు, వాళ్ళకి ఏ ప్రమాదం చిన్న ప్రమాదం జరిగినా దీనికి మొత్తం వాళ్ళే కారణం. అది వెంకట కృష్ణారెడ్డి కారణం. వెంకట కృష్ణారెడ్డి దగ్గరుండి దౌర్జన్యం చేపిస్తున్నాడు అంతా. వెంకట కృష్ణారెడ్డి మీద కూడా నేను ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా పెట్టడానికి రెడీగా ఉన్నాను. Already three town already police station Kota police station complaint ఇచ్చానండి. నేను సి నేను ఎస్పీ గారి దగ్గరికి వెళ్తాను, నేను ఏసీపీ గారి దగ్గరికి వెళ్తాను, తిరుపతి కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తాను. ఇది నాకు న్యాయం చేయ జరగకపోతే అది ఇది మాత్రం మీరు మీడియా వాళ్ళు గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి గవర్నమెంట్ ద్వారా మాకు న్యాయం చేయించండి.
నా పేరు వెంకటరమణమ్మ, నేను ప్రభాకర్ భార్యని. నేను మా ఇద్దరు నాకు ఇద్దరు పిల్లలు. పెద్ద అబ్బాయి ఒంట్లో బాగాలేదు, ఆ అబ్బాయిని పెట్టుకొని నేను మళ్ళీ చిన్న అబ్బాయిని పెట్టుకొని మా మామగారితో ఇక్కడ ఉంటానండి. ఆయన విజయవాడలో జాబ్ చేస్తుంటారు. ఎప్పుడైనా మూడు నెలలకు ఒకసారి రెండు నెలలకు ఒకసారి వస్తుంటారు అబ్బాయి ట్రీట్మెంట్ కోసం అని. నేను ఇప్పుడు ఇల్లు కట్టిన కాడి నుంచి ప్రతి దానికి ఒక సిమెంట్ రానిది, ఒక ఇసుక రానిది, ఒక కంకర రానిది, ప్రతి ఒక్క చిన్న మాట కూడా గొడవేనండి. ఇది మన డ్రైనేజ్ తీస్తుంటే వ్యాన్ వచ్చింది, అక్కడి నుంచి గొడవ. ఇది నాదైతే నన్ను అడగకుండా నా పర్మిషన్ లేకుండా మీరు ఎందుకు వ్యాన్ పెట్టి తీపిస్తున్నారు, నన్ను అడిగి తీసుకోవాలి కదా అని అక్కడి నుంచి గొడవ. సరే అయిపోయింది. మేము మా తమ్ముడు పెళ్ళిలో హడావిడిలో ఉండాము, మేము సర్దుకుని వెళ్ళిపోయామండి. మరుసటి రోజు నుంచి ఉదయాన్నే గొడవ, ఆడోళ్ళు మగోళ్ళు అందరూ మా మీద కొట్టడానికి వచ్చేసారండి. సోమాలు వేసుకున్న అబ్బాయి అయితే నానా బూతులు మా ఆడపడుచు మొగుడిని అయితే కొట్టడానికి వచ్చాడు. ఎలాగైనా మీరు మాకు సహాయం చేయండి, మాకు దారి కావాలి, మా అబ్బాయి ఒంట్లో బాగాలేదు. మా
నా పేరు
నా నా భార్య
నా.
గొర్రెపాటి విమలమ్మ.
బిడ్డలకి ఏది జరిగినా వాళ్ళే
అది కూడా రాసుకోండి.
అది.
నా పార్టీ నా పేరు గురిపాటి విమలమ్మ, మా ఆయన పేరు చిరంజీవి. మేము అక్కడ ఉంటాం, మా ఇల్లు కూడా అక్కడే ఉంటుంది. మా ఇంటి ముందు మట్టి కంకర అంతా పోసారు. మేము ఆటో పెట్టుకోవడానికి కూడా ప్లేస్ లేదంట. మేము ఎవరు నడవద్దంట. ఇదైతే గవర్నమెంట్ దారి, మమ్మల్ని నడవనీటిలే. మేము ఎక్కడ నడవాలో మాకు మీరు అందరూ సహాయం చేయాలి, ప్రతి ఒక్కరు కూడా.
హలో, ఇదో టీవీ వాళ్ళు వచ్చారు ఇక్కడ. మేము గూడల, మాది గూడల గ్రామం. నా పేరు గుంటక ధర్మయ్య. ఇది మా తాతల కాలం నుంచి మేము ఇక్కడ నివసిస్తున్నాం. ఈ దారికి తూర్పు పక్క మా ఇల్లు, పరవంటి పక్క గుంటక నారయ్య, పొలంలో పోలే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ చాలామంది దారికి పరవంటి పక్క కానీ ఈది పక్క ఎలాంటి అధికారులు కానీ వాళ్ళు అక్రమంగా దారి కట్టడం, ఇది పెన్సింగ్ నాటేస్తున్నారు. మేము ఎక్కడికైనా పోవాలంటే ఇబ్బంది అయిపోతుంది. కాబట్టి మా న్యాయం చేయాలంటే ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇక్కడ ఆరూరు దేవదాన బాబు ఒక ఆయన ఉన్నాడు. ఆ స్థలం వాళ్ళు కొనుక్కున్నారు. మరి వాళ్ళు అడ్డించుకుని కదా, వాళ్ళు కష్టపడి కొను డబ్బుతో కొనుక్కున్నారు. కానీ ఇది ఏరే వాళ్ళు అక్రమంగా దీన్ని తరలించి మా పోయే దారిలో కొండకు పోయే దారి, ఈ దారి అసలు గ్రామానికి సంబంధం లేదు, కొండ దారి ఇది, భక్తులు నడిచే దారి, ఈ దారి ఇట్లా చేస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం మాకు న్యాయం చేయాలని మేము కోరుతున్నాం.